ఇప్పుడు దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానంలో మీరు ఎటువంటి దర్శనం జరిగింది, అన్నప్రసాదం ఎలా ఉంది, ఏర్పాట్లు ఎలా ఉన్నాయని అడిగితే ఏం చెప్తారు?
బాగున్నాయి సార్.
మీరు ఇది ఎన్నోసార్లు రావడం ఇక్కడికి?
నేను మాల వేసుకుని అయితే త్రీ టైమ్స్ వచ్చాను సార్.
Three times.
నార్మల్గా అయితే ఒక ఫిఫ్టీన్ టైమ్స్ వచ్చాను.
ఇంతకు ముందు భవానీ దీక్ష విరమణ టైం ఎలా ఉండింది, ఇప్పుడు ఎలా ఉంది?
అప్పుడు మీద ఇప్పుడే బాగుంది.
బాగుంది కదా, బాగుంది కదా. అన్ని బ- జాగ్రత్తగా చెప్పండి. జై భవానీ, జై భవానీ. దా, ఇట్లా ఇట్లా వరుసగా నిలబడండి మీరు. దీపకర, ఏ ఎక్కడ ఏ జిల్లా నుంచి వచ్చారు? ఆ?
శ్రీకాకుళం.
శ్రీకాకుళం జిల్లా నుంచి. అన్ని కార్యక్రమాలు అయిపోయినాయి కదా మొత్తం.
ఇరుముడి.
ఎ- ఎలా ఎలా వచ్చారు మీరు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేయండి. ఎప్పుడు దిగారు, కొండ చుట్టూ ఎప్పుడు తిరిగారు, ఏ టైంలో తిరిగారు కొద్దిగా చెప్పండి.
మేము కరెక్ట్గా సిక్స్ థర్టీ దిగాము.
ఉదయం. ఆ
ఇరుకుని నుంచి కన్య ప్రవేశం బాగానే జరిగింది.
కొండ ప్రదేశం మొత్తం ఎంత వన్ అవర్ లో దిగారా తిరిగారా?
వన్ అవర్లో
వన్ అవర్ లో. ఆ మన వినాయక మందిరం దగ్గర ఎప్పుడు ఎంటర్ అయ్యారు లోపల?
కరెక్ట్గా సెవెన్ థర్టీ సెవెన్ థర్టీ
సెవెన్ కు. ఎంతసేపట్లో అయింది దర్శనం అమ్మవారి?
మ్యాక్సిమం ఒక అరగంటలో.
అరగంటలో అయిపోయింది. ఓకే.
బాగుంది, అన్ని సౌకర్యాలు
ఆ అన్ని సౌకర్యాలన్నీ బాగున్నాయా? మీ నంబర్లు తీసుకున్నారా మా వాళ్ళు, ఫోన్ నంబర్లు?
తీసుకున్నారు.
ఇప్పుడు సీఎం ఆఫీస్ నుంచి ఫోన్ వస్తే మాత్రం ఇక్కడ ఏర్పాట్ల గురించి జాగ్రత్తగా చెప్పండి. ఆ మంచిగా జరిగిందని చెప్పండి.
కరెక్ట్గా చెప్తాం.
ఆ, ఓకే. లడ్డూలు ఎంత ఇవి?
లడ్డు ఒక బాక్స్ వంద వంద
వంద రూపాయలు. మీరు అడిగినన్ని ఇచ్చారా?
ఎన్ని కావాలంటే అన్ని.
ఎన్ని కావాలంటే అన్ని తీసుకోమన్నారు కదా. రైట్ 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 రైట్.
జై భవాని.
జయ భవన్.
ఇవాళ పొద్దున కార్యక్రమాలు అన్నీ అయిపోయినాయా? దర్శనం అయిందా? మీరు ఏ ట్రైన్కి దిగారు? బస్సుకు దిగారా, ట్రైన్కి దిగారా? ఎంతసేపు అయింది మొత్తం ఒకసారి చెప్తారా నాకు?
నిన్న సాయంత్రము నాలుగు గంటలకు ఎక్కాము హాస్పిటల్.
ఆ, ఆ, ఆ,
ఇవాళ పొద్దున్న తెల్లవారుజామున నాలుగు గంటలకు దిగినాము.
ఆ,
గంగ స్నానం అయింది.
ఆ.
గంగ స్నానం అంటే గిరి ప్రదక్షిణ అయింది.
గిరి ప్రదక్షిణ ఎంతసేపట్లో అయింది?
ఒకటిన్నర గంట.
ఒకటిన్నర గంట. ఆ, మొత్తం కుటుంబ సభ్యులా మీరందరూ? ఓకే. ఆ,
ఇంకా కొంతమంది అక్కడ ఉన్నారు.
ప్రసాదాలకు వెళ్ళారా? ఆ.
ఆ తర్వాత
అమ్మవారి దర్శనం ఎంతసేపట్లో అయింది?
హాఫ్ అన్ అవర్లో
హాఫ్ అన్ అవర్లో అయింది. అన్నప్రసాదం తీసుకున్నారా? బాగుందా?
బాగుంది,
ఇక్కడ ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయి?
బాగుంది,
బాగున్నాయి కదా. మీ ఫోన్ నెంబర్లు తీసుకున్నారా మా వాళ్ళు?
బాగుంది.
రైట్.
లేదు
అమ్మా, అంటే ఇక్కడ ఏర్పాట్లు ఎలా ఉన్నాయని చెప్పి మనకు ఎవరన్నా ముఖ్యమంత్రి కార్యాలయం నుంచి ఫోన్ చేశారనుకోండి, ఏం చెప్తారు? ఆ? ఎలా ఉంటే అలా చెప్పండి. బాగలేదు అంటే ఎందుకు బాగలేదో కూడా చెప్పండి.
లేదు లేదు, బాగుంది, బాగుంది,
ఆ, మీరేమన్నా సలహా ఇవ్వదలుచుకున్నారు? ఇక్కడ ఎలా ఉంది ఏంటి, ఇంకేమన్నా ఇంప్రూవ్మెంట్ కు? అంత బాగుంది కదమ్మా.
బాగుంది, బాగుంది.
రైట్ రైట్ అమ్మా, రైట్. జై భవానీ, జై భవానీ.
చాలా బాగుంది.